అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్ పి. నేను ఈ యొక్క manubolu మండలానికి నూతనంగా వచ్చినటువంటి ఎలక్ట్రికల్ ఏఈని. ఈ సందర్భంగా ఈ యొక్క మండలంలోని ప్రతి ఒక్క ప్రతి ఒక్క వినియోగదారులకి ముందుగా నా యొక్క నమస్కారాలు. ఈ- ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఒక ముఖ్యమైనటువంటి పాంప్లెట్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది విద్యుత్ ప్రమాదాలకి మరి ఏ విధంగా కన్జ్యూమర్లు దూరంగా ఉండాలనో, వినియోగదారులు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనే సూత్రాలని మరి పొందుపరుస్తూ ఒక పాంప్లెట్ని విడుదల చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా రెగ్యులర్గా ఎప్పుడు జరిగే ప్రమాదాల గురించి ప్రస్తావిస్తూ దీన్ని వాల్ పోస్ట్ రూపంలో వేయడం జరిగింది. ప్రతి ఒక్క వినియోగదారులు ఈ పాంప్లెట్ని అనుసరించి మరి విద్యుత్ తీగలకి దూరంగా ఉండడం, మరి తెగిపడిన లైన్లు ఏదన్నా ఉంటే విద్యుత్ శాఖ వారికి తెలియపరచడం, అదేవిధంగా వా వర్షాకాలంలో విద్యుత్ స్తంభాలకి మరి విద్యుత్ పరికరాలకి దూరంగా ఉండడం, తడి చేతులతో మోటార్లు కానీ స్తంభాలు కానీ తాకకుండా ఉండడం, అదేవిధంగా
కట్టేసి కొంచెం ఫోన్పే వాట్సాప్లో పెట్టండి సార్.
ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా వైర్లు కానీ స్తంభాలు కానీ తాకకుండా ఉండాలని ఈ సందర్భంగా విద్యుత్ శాఖ వారు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. కాబట్టి విద్యుత్తు పరికరాలతో మీరు దూరంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకొని విద్యుత్ ప్రమాదాలకి గురి కాకుండా ఉండాలని మా విద్యుత్ శాఖ విజిలెన్స్ వారు మరి విద్యుత్ శాఖ అధికారులు మీ అందరికీ తెలియపరుస్తున్నాం. రెండవదిగా మరి ఇంటిపైన రూప్ టాప్ సోలార్ సిస్టాన్ని ఏర్పాటు చేసుకునేదానికి మేము మీకు ఈ యొక్క పాంప్లెట్ను కూడా విడుదల చేయడం జరిగింది. దీనిలోని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సోలార్ రూప్ టాప్ రాయితీలతో మీ ఇంటిపైన సోలార్ రూప్ టాప్ నిర్మించుకోండి, విద్యుత్ బిల్లు తగ్గించుకోండి అనేది. ఇది మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ఈ యొక్క పథకం ద్వారా మరి సబ్సిడీ వస్తుంది. వన్ కిలో వాట్కి నూట ఇరవై యూనిట్లు మీ ఇంటిపైనే జనరేట్ అవ్వడం జరుగుతుంది. వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు తగ్గుతుంది. అదేవిధంగా దీనికి గాను కేంద్ర ప్రభుత్వం మన డిపార్ట్మెంటు ద్వారా మీకు ముప్పై వేల రూపాయలు రాయితీ ఇవ్వడం జరుగుతూ ఉంది వన్ కిలోవాట్కి. అదే మూడు కిలోవాట్లు కానీ మీరు పెట్టుకున్నట్టయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మీకు రాయితీ లభిస్తుంది. ఈ యొక్క సమాచారం మొత్తం మేము ఈ పాంప్లెట్ రూపంలో ఇస్తున్నాం. ఇది ఒక మంచి అవకాశం మీ విద్యుత్ బిల్లులు తగ్గించుకునేదానికి. మరి ఈ యొక్క విద్యుత్ శక్తిని మీరు ఆదా చేసుకొని మీ కరెంటు బిల్లు తగ్గించుకునేదానికి మంచి అవకాశంగా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. Thank you.